ఎవరికి నిజమంటే ఇష్టం ఉండదు, సత్యం అంటే ఇష్టం ఉండదు. ఎందుకు ప్రభువా అని నేను కూడా ఆత్మలోనే ప్రభుని అడిగాను. ఎందుకంటే ఈ ప్రజలు పుట్టుకతోనే అబద్ధాలతో పెరుగుతున్నారు, బ్రతుకంతా అబద్ధాలతో జీవిస్తున్నారు. ఇప్పుడు నువ్వు సడన్గా నీతి, సత్యం, భక్తి అని చెప్పగానే వాళ్ళకి ఎట్లా ఇష్టం ఉంటుంది? ఈ లోకానికి ఎట్లా ఇష్టం ఉంటుంది? ఉండదు కదా, ఉండదు కదా. కాబట్టి నాకు కూడా తర్వాత శుక్రవారం వాళ్ళకి నేను మాట చెప్పలేదు, కానీ నేను కూడా అది కూడా నిజమే కదా అనుకున్నాను నేను. ఎందుకంటే ప్రస్తుతం మనం అందరం కూడా లోకంలో ఉన్నాం. లోక మర్యాదలు వద్దు అని బైబిల్ చెప్పినప్పటికీ కూడా మన మీద ఈ లోకం యొక్క ప్రభావం చాలా విపరీతం, మన ఆత్మీయ జీవితాలను అపవిత్రంగా మార్చేస్తూ ఉంది, కలుషితం చేస్తూ ఉంది. ప్రియులారా, దేవుని ఎదుట, ఆయన రాకడ ఎదుట ఆయన రాకడ దినం మనం ధైర్యంగా ఆయన ఎదుట నిలబడలేనంత బలహీనతను ఈ లోకం మనకు కలగచేస్తూ ఉంది. కాబట్టి క్రైస్తవ జీవితం అంటే ఒక పోరాటం. ఈ పోరాటంలో ఎంతకాలం మనం ఈ లోకంలో బ్రతుకుతాము, మన స్థితిగతులు ఎలా ఉంటాయో కూడా మనం చెప్పలేం. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు ఈ లోకాధికారితో పోరాడుతున్నప్పుడు అవసరమైతే రక్తం కూడా చిందించాల్సి వస్తుంది, అవసరమైతే ప్రాణత్యాగం కూడా చేయాల్సి వస్తుంది. అయితే ప్రియులారా, మనం శ్రమలకు ఈ లోకానుసారం ఈ లోకాధికారితో పోరాడుతున్నప్పుడు ఆ పోరాటాన్ని మనం పోరాడలేక దాన్ని చాలించినప్పుడు ప్రియులారా, మనం వాడి ఎదుట ఓడిపోయిన వాళ్ళం అవుతాం. నేనంటాను, నువ్వు పోరాడి చచ్చినా పర్వాలేదు, నువ్వు గెలుస్తావు. కానీ పోరాటాన్ని మాత్రం ఎప్పుడు కూడా మనం వాయిదా వేయొద్దు. పోరాటాన్ని ఎప్పుడు కూడా పోరాడకుండా ఉండకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ దినాలలో ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నాను అంటే, బైబిల్ చెప్తుంది అంటే మొదటి శతాబ్దం నాటి సంఘానికే ఉన్నటువంటి ఒక బలహీనతను గురించి పౌలు తిమోతికి రాస్తూ ఏమంటాడంటే, వీళ్ళు చాలా దురద చెవులు కలిగినటువంటి వాళ్ళు.
చెప్పండి? దురద చెవులు కలిగిన. ఇప్పుడు తిండిబోతులకు, తాగుబోతులకు ప్రియులారా ఏదో తినాలని ఉంటుంది. కొంతమందికి బిర్యానీ అంటే ఇష్టం, కొంతమందికి పరమాన్నం అంటే ఇష్టం, కొంతమందికి గారెలు అంటే ఇష్టం, కొంతమంది చికెన్ అంటే ఇష్టం, సమ్మగా ఉంటుంది. అలాగే ఈ దురద చెవులు కలిగిన వాళ్ళు కూడా ప్రియులారా, వాళ్ళు కొన్ని వినే వార్తలు ఉంటాయి. ఆ వార్త వింటేనే వాళ్ళకు సమ్మగా ఉంటుంది అన్నట్టు. అంటే ఇక్కడ సత్యం అనే దానికి విలువ లేదు, యథార్థత అనే దానికి విలువ లేదు, అది దేవుని వాక్యమైనా కూడా విలువలేదు. కారణం ఏంటంటే మనం ప్రారంభంలోనే తప్పిపోతున్నాం, ప్రారంభంలోనే ట్రాక్ తప్పాం కాబట్టి ఇక మరలా తిరిగి మనం ట్రాక్లో పెట్టడం ఇది అసాధ్యంగా కనపడతా ఉంది. సో దేవుని బిడ్డలారా, ఇది నేటి క్రైస్తవ సమాజం యొక్క పరిస్థితి. ఎక్కడ? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం యొక్క పరిస్థితి నేను చాలా బాగా పరిశీలిస్తున్నాను. ఈ క్రైస్తవ సమాజం ఎటు వెళ్తుంది, దీని యొక్క గమ్యం ఏంటి, దీని గురేంటి, చివరికి ఈ సంఘం దేవుని యొక్క మహిమ కలిగిన రాకడలో ఎత్తబడుతుందా లేదా, ఈ సంఘం ఏం చేస్తూ ఉంది, ఈ సంఘానికి ఏం ఉపదేశించబడతా ఉంది, సంఘం యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయని పరిశీలించినప్పుడు ప్రియులారా, నా మటుకైతే చాలా దుఃఖం ఉంది, చాలా బాధ ఉంది, చాలా వేదన ఉంది. ఎందుకంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి ఈ లేఖనాలను చూసినప్పుడు, ఈ లేఖనాలను చూడటమే కాకుండా ఉపదేశించేటువంటి స్థితిలో దేవుడు నన్ను ఉంచాడు. కాబట్టి ఉపదేశించిన ప్రతివాడు ప్రియులారా తప్పక మంచి సేవకుడైతే, మంచి పనివాడైతే, ఉపదేశం తర్వాత ఆ ఉపదేశాన్ని విన్నటువంటి వాళ్ళ జీవన శైలిని, వాళ్ళ యొక్క జీవన సరళిని, వాళ్ళ యొక్క నడకను ప్రియులారా, వాళ్ళ యొక్క భక్తి జీవితాన్ని కూడా తప్పక అతడు పరిశీలిస్తాడు. అవునా? ఒక తల్లి తన పిల్లలకు ఆహారం పెట్టిన తర్వాత అతడి యొక్క పరిస్థితిని బట్టి ఆ తల్లి ఆహారాన్ని మారుస్తుంది. చిన్నపిల్లలు చెప్పలేరు, ఏది పడుతుందో ఏది పడదో చెప్పలేరు. కాబట్టి ఎలాగ తన తల్లి పిల్లలకు ఆహారం ఇచ్చిన తర్వాత వాడు మోషన్ ఎలా ఉంది, లేకపోతే వాష్రూమ్కి ఎలా వెళ్తున్నాడు, ఆ తర్వాత వాడి పరిస్థితి ఎలా ఉందో చూసి తల్లికి ఏం పెట్టిందో తెలుసు కాబట్టి ఏది పడలేదో రేపటి దినం దాన్ని బంద్ చేస్తుంది. ఆ తర్వాత ఏదైతే పిల్లవాడికి పడుతుందో దాన్ని ఆలోచన చేసి, అలాగే ఆ తల్లిని ఏమంటారంటే గుడ్ మదర్, మంచి తల్లి, మంచి తల్లి. ఒకవేళ ప్రియులారా అలా చేయకపోతే ఆ తల్లి చెడ్డ తల్లి. అలాగే ఒక సేవకుడు ఒక సంఘంలో పరిచర్య చేస్తున్నప్పుడు ప్రియులారా అతడు మంచి